ఖమ్మం జిల్లా చింతకాని మండలం మత్కేపల్లి నామవరంలో శ్రీ గోపయ్య సమేత శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి కళ్యాణం కన్నుల పండుగలో నిర్వహించారు. కామంచికల్లు గురుస్వామి యాసారపు నాగేశ్వరరావు స్వామి ఆధ్వర్యంలో కళ్యాణ క్రతువు జరిపించారు. అనంతరం దీక్షా స్వాములకు, గురుస్వాములకు, భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు.
చేతులు పైకి లేవాలి. గోవిందా గోవిందా గోవిందా.
మాంగళ్యం తంతునానేన లోకకళ్యాణ హేతునా మాంగళ్యధారణ ముహూర్తో శుభముహూర్తోస్తు.
అందరూ కూడా ఈ యొక్క మాంగళ్యాన్ని కళ్ళకద్దుకోండి. ప్రతి ఒక్కరూ కూడా మాంగళ్యాన్ని కళ్ళకద్దుకొని నమస్కారం చేస్తూ చూస్తూ ఉండండి. గోవిందా గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. ఆపదబంధులవాడ అడవి అర్థే చ
ఆడవాళ్ళందరూ చెప్పాలి, ఆడవాళ్ళందరూ.
కామే చ
కామే చ
చ
మోక్షే చ
మోక్షే చ
మోక్షే చ నాతి
నాతిచరితవ్య
నాతిచరితవ్య.
చేతవ్య. ఇప్పుడు మగవాళ్ళు
నాతిచరామి అనండి.
నాతి ఇంత సింపుల్ మంత్రం వాళ్ళకి. నాతి చరామి.
నాతిచరామి.
మళ్ళీ మీరు
ధర్మే చ
ధర్మే చ
ధర్మే చ ఈశ్వ
ఏష్వా ఏత్వా
ఈష్మ హేత్వా
ఏత్వ నాతి
నాతిచరితవ్య
నాతిచరితవ్య.
చేతవ్య
నాతిచరామి.
నాతి చరామి.
మగవారు
కామే చ
కామే చ
కామే చ ఏత్య
ఏత్య నాతిచరితవ్య
ఏత్య నాతిచరితవ్య.
నాతి చేతవ్య నాతి చరామి.
నాతిచరామి.
నాతిచరామి.
అర్థే చ ఏత్వా నాతిచరితవ్య నాతిచరామి.
అర్ధే చ ఏత్వ నాతి చేతవ్య నాతి చరామి.
నాతిచరామి.
మోక్షే చ ఏత్య నాతిచరితవ్య నాతిచరామి.
మోక్షే చ ఏత్య నాతి చేతవ్య నాతి చరామి.
నాతిచరామి.
అంటే వాళ్ళు ఏం చెప్పారు? ధర్మమందు గాని, అర్థమందు గాని, కామమందు గాని.
గోవిందా!
గోవిందా
రెండు చేతులు పైకి లేపాలి స్వామి, ప్రతి ఒక్కరు కూడా రెండు చేతులు పైకి లేపాలి. గోవిందా!
గోవిందా
పెదగంటిపుర నివాస గోవిందా!
గోవిందా
పెదగంటి నివాస గోవిందా!
గోవిందా
మున్నేడుగిరి నివాస గోవిందా!
గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా! గోవిందా!
అమ్మ అందరూ కూడా కళ్ళకద్దుకోవాలి.
గోవిందా తిరుమల గోవిందా.
గోవిందా.
గట్టి వాద్యం, గట్టి వాద్యం. ఓం యజ్ఞోపవేదం పరమపవిత్రం ప్రజాపతేరేతః
గోవిందా. గోవిందా
వెంకటరమణ
గోవిందా గోవిందా.
భాస్కరవర్ణ ముహూర్త సుముహూర్త. గ్రామదేవతలు పిలిచేసి కంకణ పూజ చేసేసి యజ్ఞోపవేతం. చూడ కూర్చో, ఇక్కడ కూర్చో. స్పీడ్ కానిచ్చాలి.
శ్రీమన్ మహాదేవతాభ్యో నమో నమః. వాగర్ధావివ సంప్రక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగదః పితరోపం దే పార్వతి పరమేశ్వర పార్వతి పరమేశ్వర మావాహయామి.
స్థాపయామి పూజయామి.
భద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. సీతారామచంద్ర స్వామి మావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం శ్రీమన్ మహాదేవతాభ్యో నమో నమః. నమో నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. విష్ణుమూర్తిమావాహయామి.
స్థాపయామి పూజయామి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ బాంధవానాం సహ మాతృకానాం సహ పుత్రకస్య సహ పుత్రికస్య సకల క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య అష్ట ఐశ్వర్య ఫల సిద్ధ్యర్థం మమ ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఇహ జన్మని జన్మాంతర పాప విమోచన అర్థం మమ కుటుంబేన అష్టలక్ష్మి స్థిరలక్ష్మి నిత్య నివాస.
బాంధవానాం సహ మాతృకానాం సహ పుత్రకస్య సహ పుత్రికస్య సకల క్షేమ ధైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య అష్ట ఐశ్వర్య ఫల సిద్ధ్యర్థం మమ ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఇహ జన్మని జన్మాంతర పాప విమోచన అర్థం మమ కుటుంబేన అష్టలక్ష్మి స్థిరలక్ష్మి నిత్య.